Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎంత బాధ కలిగినా అబ్బాయిలు ఎందుకు ఏడవరో తెలుసా? అమ్మాయిలకైతే ఈజీగా తొందరగా కన్నీళ్ళు వచ్చేస్తాయి ఆడవాళ్ళకి, కానీ మగవాళ్ళకి ఎందుకు రావు, అందులో అబ్బాయిలకి ఎందుకు రావో తెలుసుకుందాం. సాధారణంగా ఏదైనా బాధ కష్టం వస్తే కన్నీరు పెట్టుకుంటారు. కొన్నిసార్లు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు. అందులోనూ మహిళలైతే ఇక చెప్పాల్సిన పని ఉండదు. ఆకాశానికి చిల్లు పడిందా అనే విధంగా వారి కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి. కానీ అబ్బాయిలు మాత్రం ఎంత కష్టం వచ్చినా ఏడవరు. వారి కష్టం వచ్చినా కంటి నుంచి కన్నీటి చుక్క ఎందుకు రాదో చాలామందికి తెలియదు. అమ్మాయిలు అబ్బాయిల్లోని భావ నియంత్రణపై పరిశోధన జరిపితే కొన్ని సరికొత్త విషయాలు బయటికి వచ్చాయి. ఈ పరిశోధనలో అమ్మాయిలు అబ్బాయిల్లో మెదడు ఆకారం వేరువేరుగా ఉంటుందని పరిశోధనలో తేలింది. అబ్బాయిల మెదడులో భావోద్వేగాలను అదుపులో ఉంచే భాగం పంతొమ్మిది శాతం ఎక్కువగా ఉంటుందట. అందుకే అబ్బాయిలు ఏడుపు నియంత్రించే సామర్థ్యం ఉంటుందట. అందుకే మగవారు ఎమోషనల్గా పెద్దగా కనెక్ట్ అవ్వరని చెబుతున్నారు. అందుకే అబ్బాయిలు ఎంత బాధ వచ్చినా ఏడవరని పరిశోధనలో వెల్లడైంది. ఈ పరిశోధన నూట పది మందిపై చేసి ఒక నిర్ధారణకు వచ్చారు. అది విషయం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి అదండి, ఎంత బాధ కలిగిన అబ్బాయిలు ఎందుకు ఏడరో మనకు తెలిసిపోయింది కదా. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching friends.